అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ ఆమ్లెట్ అండి. ఆమ్లెట్కి కూడా వీడియోనా అనుకుంటున్నారా? అదేం కాదండి. ఎందుకు తీసానంటే మా పాపకి చాలా ఇష్టం ఆమ్లెట్ నేను వేసేది. ఎంత ట్రై చేసినా నీలా రాదు మమ్మీ నాకు అంటది, తను అసలు వేసుకోదనమాట, అంత ఇష్టం. అందుకని చెప్పి నేను చేసే పద్ధతి మీకు చూపిస్తున్నాను, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని. చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్నగా పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువ వేసుకుని, కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకుని, ఉప్పు, కారం, జీలకర్ర వేసి బాగా నలపాలండి. ఉల్లిపాయని బాగా మిక్స్ చేయాలి. నేను ముగ్గురికి ఆమ్లెట్ వేస్తున్నానండి, అందుకని ఇంత కలిపాను. ఇప్పుడు ఒక్కరికి ఆమ్లెట్ వేస్తున్నాం కాబట్టి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయను పక్కన పెట్టి ఒక కోడిగుడ్డు కొట్టి బాగా మిక్స్ చేసి, ఈలోపు ఆయిల్ నేను హై ఫ్లేమ్లో ఒక నిమిషం కాగనిస్తానండి. కాగనిచ్చి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఆమ్లెట్ని పోసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు ఒక నిమిషం రెండు నిమిషాలు ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. అసలు ఆమ్లెట్ ఉంటే అన్నం మొత్తం తినేయచ్చు కదండి, అందరికీ ఫేవరెట్ ఆమ్లెట్ అనమాట, అందుకనే పెట్టాను. ఈ వీడియో రెసిపీ నచ్చితే కనుక like, share, subscribe my channel.